ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే గారు కొన్ని విషయాలు మాట్లాడారు. అబ్బా, చాలా రోజుల తర్వాత పులివెందుల ప్రజలు గుర్తొచ్చారు ఆయనకి. చాలామంది అడిగారు నన్ను, చంద్రబాబు నాయుడు గారు బయటికి రావాలంటే గేట్కి తాళ్ళు కట్టారు, చంద్రబాబు నాయుడు గారు కుప్పంకి వెళ్ళాలంటే డిఎస్పీని అడ్డంగా పెట్టి కుప్పానికి వెళ్ళేదానికి లేదని చెప్పారు. ఒక్క వ్యక్తిని పరామర్శించేదానికి వెళ్ళి ఏకంగా ఇద్దరిని చంపొచ్చాడు అబ్బాయి. ఒకరినేమో అంబులెన్స్లో చంపారు, ఇంకొకరేమో పబ్లిక్ మీటింగ్లో ఊపిరాడక చనిపోయాడు. జెడ్పీటీసీ గురించి ఏం చెప్పాలి, డిపాజిటే రాని పరిస్థితి. పులివెందుల్లో స్వేచ్ఛగా ఎన్నికలు జరిగితే అందరం కష్టపడితే జగన్ అన్న వ్యక్తి గెలిచే స్థితి ఉండదు. అది దయచేసి మనందరం గుర్తుపెట్టుకోవాలి. కష్టపడాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజలతో మనం మమేక్యం అవ్వాలి. ఇప్పుడు బయటకు వస్తున్నాడు. ఉల్లిపాయల గురించి, ఉల్లిపాయ ధరల గురించి చంద్రబాబు నాయుడు గారు మొన్నటి నుంచే రివ్యూ చేస్తున్నారు. క్వింటాల్కి పన్నెండు వందల రూపాయలు మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చెయ్యండి అని చెప్పిన తర్వాతే ఈ మహానుభావుడు గుర్తొచ్చినట్టుంది. ఉల్లిపాయ బంగాళదుంపల మధ్య తేడా తెలియదురా స్వామి, తేడా తెలీదు. ఈరోజు వచ్చి హెరిటేజ్ స్టోర్ అన్నాడు. అయ్యా జగన్ గారు, స్టోర్లు అమ్మేసి ఎనిమిది సంవత్సరాలు అయింది, ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. అవన్నీ ఫ్యూచర్ రీటైల్, రిలయన్స్ రీటైల్ స్టోర్లుగా మారిపోయినాయి. అది కూడా పాపం ఆయన తెలియదు. అలా ఉంది పరిస్థితి. అంటే వాస్తవాలకి దూరంగా ఉంటే అది అట్లనే ఉంటుంది. అందుకే వాస్తవాల దగ్గర ఉండాలా, ప్రజల సమస్యలు తెలుసుకోవాలా, ప్రజలతో మమేక్యం అవ్వాలా, మన పార్టీలో ఏ మార్పు రావాలో దానికి మనందరం అహర్నిశలు కష్టపడాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. ఈరోజు హామీలు, పెన్షన్ రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేలు ఎవరు చేశారండి? మనం చేసాం. మూడు వేల రూపాయలని ఒకే సంతకంతో నాలుగు వేల రూపాయలు చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ. దశల వారీగా ఒక సంవత్సరం ఇంత, ఒక సంవత్సరం అంత అనలా, ఒకే షాట్లో పెంచాం. వికలాంగులకు వస్తున్న మూడు వేల రూపాయలు పెన్షన్ ఆరు వేల రూపాయలు చేసింది ఎవరు? మన పార్టీ. అంటే సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు వాళ్ళకి వస్తుంది. బెడ్కే పరిమితం అవుతే ఏకంగా నెలకి పదిహేను వేల రూపాయలు భారతదేశంలో ఇస్తున్న ఏకైక ప్రభుత్వం మన ప్రభుత్వం. అన్న క్యాంటీన్ వాళ్ళు మూసేస్తే తిరిగి ప్రారంభించాం. ఏకంగా మనం ఈరోజు దీపం పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు కూడా అందజేస్తున్నాం. ఇంకో పక్కన తల్లికి వందనం మొన్న డబ్బులు వేసాం. అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు వేసాం. ఇంకా స్త్రీ శక్తి మహిళలకు ఆనాడు హామీ ఇచ్చాం, ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు మీకు కల్పిస్తాను. కల్పించిన ఘనత కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం అందని ఈ సభాముఖం మీ అందరికి తెలియజేస్తున్నాం.
ఇచ్చిన హామీలు ఒక పద్ధతి ప్రకారం ఒక పక్క నిలబెట్టుకుంటున్నాం, ఇంకో పక్కన మన్ని అంత మెజార్టీతో గెలిపించారంటే ప్రజలు ఉద్యోగాలు ఉపాధి కల్పించమని. నా ఇప్పుడు కూడా గుర్తు, పాదయాత్రలో గంగాధర్ నెల్లూరు కాన్స్టిట్యున్సీలో చివరి గ్రామం, ఆ తర్వాత నైట్ హాల్ట్. ఆ గ్రామంలో నడుస్తుంటే ఒక తల్లి కూర్చుంది, మంచిగా బజ్జీలు వేస్తుంది, బోండాలు వేస్తుంది. తల్లి పక్కన కూర్చున్నాం. తల్లిని అప్పుడు అడిగా, ఏంటమ్మా ఎలా ఉంది పరిస్థితి, ప్రభుత్వం నుంచి మీ మీరేం ఆశిస్తున్నారని. అప్పుడు తల్లి చెప్పింది, ముప్పై సంవత్సరాలుగా అక్కడ అమ్మ బోండాలు అమ్ముతుంది, ముప్పై సంవత్సరాలుగా రూపాయి రూపాయి జమ చేసింది. మద్యంకి భర్తని పోగొట్టుకున్న వ్యక్తి, ఆమెకి ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరిని బాగా చదివించింది. చదివించే ఆమె నన్ను ఆ రోజు కోరింది, మా ఇద్దరు అబ్బాయిలకి ఉద్యోగం కల్పించండి, ఇంకా ప్రభుత్వం నుంచి నాకు ఎలాంటి అవసరం లేదని. అంతేకాదు, అనంతపూర్ జిల్లా పెనుగొండ నియోజకవర్గం, అమ్మగారి నియోజకవర్గం, కియా ఫ్యాక్టరీ అక్కడనే ఉంటుంది. మనోళ్ళు హైవే పైన నడిపించారు. ఆ కియా ఫ్యాక్టరీకి దారా హైవే పది కిలోమీటర్లు ఒక్క గ్రామం లేదు రాబాయ్. మంచి ఎండల్లో నడిపించినారు. ఒక్క ఫోటో సెల్ఫీ దిగాలి, కియా ఫ్యాక్టరీ మనంగా తీసుకొచ్చింది, ప్రజలందరూ తెలియజేయాలని. అడుగడుగున ప్రజలు ఆపారు. దాంట్లో ఒక చెల్లమ్మ వెనకాల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి, అన్నా మీతో మాట్లాడాలి మాట్లాడాలి అనేది. ఏంటమ్మా నడుస్తూ మాట్లాడు అన్న, లేట్ అయింది నడుస్తూ మాట్లాడాను. అప్పుడు ఆమె చెప్పింది, మీ నాన్నగారు తీసుకొచ్చిన కియా ఫ్యాక్టరీకి యాన్సిలరీ కంపెనీలు వచ్చినాయి. అంటే అద్దం తయారు చేసే కంపెనీ, బంపర్ తయారు చేసే కంపెనీ, సీట్లు తయారు చేసే కంపెనీ, మన సీట్ బెల్ట్ కూడా తయారు చేసే కంపెనీ. అలా ఒక కంపెనీలో నేను పనిచేస్తున్నాను, నెలకి నలభై వేల రూపాయలు నేను సంపాదిస్తున్నా, నాన్నగారు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపన్నా అని చెప్పింది. ఆమెను అడిగా, దీని ముందర ఏం చేసేవాడు తల్లి? నేను ఇల్లు చూసుకునేవాడు నాన్న, ఇంజనీరింగ్ మెకానికల్ చేసే కానీ ఇల్లు చూసుకునేవాడు. ఇప్పుడు ఎలా ఉంది తల్లి అంటే, ఇల్లంతా నేనే నడిపిస్తున్నానన్నా అని గర్వంగా చెప్పింది. ఆ రోజే నిర్ణయం తీసుకున్నాం, ఉద్యోగాలు కల్పించాలి. అందుకే కొప్పర్తిలో ఈరోజు రెండు కంపెనీలు ప్రారంభించాం. కొప్పర్తికి కనీసం లక్ష మంది పనిచేసే విధంగా కంపెనీలు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఎందుకంటే రైతులు పిల్లల భవిష్యత్తు కోసం ఇచ్చిన భూములు, ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, ఇతర సంస్థల్ని ఇక్కడ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. పక్కనే కడప ఎయిర్పోర్ట్ ఉంది, రైల్వే సైడింగ్ ఉంది. ఇంత అద్భుతమైన ఇండస్ట్రియల్ పార్క్ భారతదేశంలోనే ఎక్కడ ఉండదు. అందుకే పెట్టుబడులు తీసుకొచ్చే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు. అభివృద్ధి చేద్దాం, సంక్షేమం చేద్దాం, కానీ రాజకీయం కూడా చేయాలి. గెలిచేసాం అంత బాబు గారు చూసుకుంటారు, గెలిచేసాం అంతా లోకేష్ చూసుకుంటాడు, కుదరదు. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నట్టే వ్యవహరించాలి. వాళ్ళు తప్పుడు స్టేట్మెంట్ ఒక్కటి చేసినా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇక్కడ ప్రతి కార్యకర్త పైన ఉంది.
అరే సొంత బాబాయిని వాళ్ళు లేపేసి మన పైన వేశారు స్వామి, మీకు గుర్తుందా అది? ఏమన్నారు? ఫస్ట్ గుండెపోటు అన్నారు, దాని తర్వాత గొడ్డల పోటు బయటకు వచ్చింది. అది ఏమైందో తెలుసుకునే లోపల సాక్షిలో ఫుల్ పేజ్ యాడ్, నారాసుడ రక్త చరిత్ర అని ఏకంగా కత్తి చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో పెట్టారు. ఈరోజు చూడండి, సొంత చెల్లి సునీత గారు న్యాయం కోసం పోరాడే పరిస్థితి, ఇంకో చెల్లిని ఆస్తుల కోసం మెడబట్టి బయటికి గెంటేసే పరిస్థితి. ఇవన్నీ మనం మాట్లాడాలి. ఎందుకంటే మనం ఏనాడు తప్పు చేయాల, ఏనాడు హత్య రాజకీయాలతో జోలికెళ్ళా, ఫ్యాక్షన్ ఏనాడు తెలుగుదేశం పార్టీ ప్రోత్సహించాల, అన్నగారి దగ్గర నుంచి బాబు గారి వరకు ఎవరు దాన్ని ప్రోత్సహించాల. అంటే ఒక పద్ధతి ప్రకారం మనం ముందరికెళ్ళాం. ఇది దయచేసి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం చాలా చాలా ఉంది. లేంటే వాళ్ళ ఒక అబద్ధాన్ని చెప్పి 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 నిజం చేసడానికి ఈరోజు ప్రయత్నిస్తున్నారు. మీరు ఒక్కసారి చూడండి, పొగాకు ఇబ్బంది ఉంటే ఆదుకున్నాం, కొక్కోకి ఇబ్బంది ఉంటే ఆదుకున్నాం, పామాయిల్కి ఇబ్బంది ఉంటే ఆదుకున్నాం. ఇప్పుడు ఏకంగా ఉల్లిపాయలు కూడా ధరలు తక్కువ ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేసి పన్నెండు వందల రూపాయలు మద్దతు ధర కూడా ప్రకటించారు. కానీ అయినా అబద్ధం చెప్తున్నాడు. ఎనిమిది సంవత్సరాలు నమ్మేసింది, ఇంకా అబద్ధాలు చెప్తాడు. మామిడి రైతుల విషయంలో కూడా అదైతే అచ్చు సినిమాలాగా తీశారు. ఆయన కారు వస్తుంది, ట్రాక్టర్లు ముందరికెళ్తాయి, ఆ పంట పోసేస్తారు. ఎంత అన్యాయం అండి అది. అలజడి సృష్టిద్దాం, ప్రజలది ఇబ్బంది పడుతున్నారని చెప్దాం, పెట్టుబడులు రానికుండా చేద్దాం. అయ్యా నేను సింగపూర్కి వెళ్ళా, చంద్రబాబు నాయుడు గారు, టీజీ భరత్ గారు, నారాయణ గారు, నేను బృందంగా వెళ్ళాం. అక్కడ రాష్ట్రపతి గారు కలిశారు, సీనియర్ మంత్రులు కలిశారు. కానీ వాళ్ళందరికీ వైకాపా కార్యకర్తకు ఈమెయిల్ పెడతాడండి, ఆంధ్ర రాష్ట్రంతో మీరు వ్యాపారం చేయొద్దు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వాలు ఈ రోజు రేపు మారిపోతాయంట. అంటే ఎంత అన్యాయం చూడండి. అంటే పెట్టుబడులు రాకూడదు, యువకులకు ఉద్యోగాలు ఉపాధి రాకూడదు, అడుగడుగునా ఇబ్బంది పెడితే మనకి రాజకీయ భవిష్యత్తు ఉంటుందని అలాంటి ఆలోచనతో ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే పనిచేసే పరిస్థితి. అందుకే అబద్ధాలని తిప్పికొట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఏ ఆశతో అయితే ప్రజలు మనం గెలిపించారో ఆ ఆశలు నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ప్రతిపక్షంలో ఎలా పనిచేసామో అధికారంలో కూడా అలానే పనిచేయాల్సి ఉంది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని చూసారు ఎవరన్నా? ఏం తిరుగుతున్నాడు చూసారా? నిన్న రాజంపేటకు వచ్చారు, పొద్దున్న బయలుదేరి రాజంపేట మీటింగ్ చేశారు, రాత్రి అమరావతికి వెళ్ళాడు, రివ్యూ చేశాడు. మళ్ళీ ఈరోజు మధ్యాహ్నం పైన విశాఖపట్నానికి వెళ్ళి మళ్ళీ తిరిగి రాత్రి వస్తున్నారు. మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆయన కష్టపడుతున్నారు. డెబ్బై సంవత్సరాల వయసులో ఆయన అంత కష్టపడితే ఇక్కడ ఉన్న యువకులు మనందరం ఇంకెంత కష్టపడాలి రా భయ్. అందుబాటులో ఉండాలి, పని చేయాలి. ప్రతిపక్షంలో పనిచేస్తాం, అధికారంలో వచ్చినా ఇంకెక్కువ పని చేస్తాం, చేయాలి. ఎందుకంటే వెనుకబడిన రాష్ట్రం, ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రం బయటికి తీసుకురావాలి. నూట అరవై నాలుగు స్థానాలు గెలిపించారు ప్రజలు. అంటే ఎంత ఆశలతో మనం గెలిపించారో దయచేసి గుర్తుపెట్టుకోండి. చివరిగా ఒక విషయం కోరుతున్నాను, అహంకారం పక్కన పెట్టాలండి, అజం పక్కన పెట్టేయాలి. ప్రజల దగ్గరికి వెళ్దాం, ప్రజలతో మమేక్యం అవుదాం, కలిసికట్టుగా పనిచేద్దాం. అప్పుడే శాశ్వతంగా కడప జిల్లాని ఒక తెలుగుదేశం పార్టీ కంచుకోటగా తీర్చిదిద్దే అవకాశం కలుగుతుంది.
కష్టపడి పనిచేస్తున్నా, పెట్టుబడులు తీసుకొస్తున్నాం. సో నేను అనేది ఏంటంటే మంగళగిరి ఈరోజు నేను అభివృద్ధి చేయగలుగుతున్నానంటే లోకల్గా అందరినీ మమేకం చేశా, కానీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, చేయాలని తపన ఉన్న వ్యక్తి, పెద్ద ఆశీస్సులు ఉన్నాయి, డైరెక్షన్ ఉంది, ప్రోత్సాహం ఉంది. కలిసి పని చేద్దాం, మన సమస్యలు మనం పరిష్కరించుకుందాం. ఎప్పుడు నవ్వుతూ ఉండాలి కార్యకర్తలు. నేను దేవుడు కాదండి, పది నిర్ణయాలు తీసుకుంటా మూడు తప్పు అవుతారు స్వామి. సరిదిద్దుకుందాక నేను సిద్ధంగా ఉన్నా, కానీ చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది, మీ పైన ఉంది. కానీ ప్రజల దగ్గర అవుదాం, ప్రజలతో మమేక్యం అవుదాం. అప్పుడే శాశ్వతంగా దేవుడి గడప కడప జిల్లాని తెలుగుదేశం పార్టీ కంచుకోటగా తీర్చిదిద్దచ్చని ఈ సభాముఖం మీ అందరు తెలుపుకుంటూ, నేను ఎక్కడికి వెళ్ళినా ఎర్రబుక్కు ఎర్రబుక్కు అంటారు కదా.